అత్తమ్మ, ఒక 1 వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా. ఒక 1 వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా.
ఏంది?
ఒక 1 వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా.
వినబడతలేదు.
ఎందుకు అత్తమ్మ అట్లా చేస్తారు, వినిపిస్తలేనట్టు?
నిజంగానే వినబడతలే. కావాలంటే ఈడ కూర్చొని చూడు. పొద్దున 6 గంటలకు లేవు, 6ంటికి లేవు.
నిజమే అత్తమ్మ, వినిపిస్తలేదు ఇక్కడ కూర్చుంటే.
బాబా, ఏమన్నా యాక్టింగ్ చేస్తారా ఇద్దరు?
మాది యాక్టింగా?
కావాలంటే ఇక్కడ కూర్చొని చూడు. మా ఇద్దరు ఇట్లా నీకు ఎవరెక్కువ ఇష్టం?
ఆ?
మా ఇద్దరు ఇట్లా నీకు ఎవరెక్కువ ఇష్టం?
ఏమో అంటుందమ్మా.
నీకు ఎవరికి ఇష్టం అంటుంది.
నిజంగానే వినిపిస్తలేదు. అరే ఏదో ఉంది ఇక్కడ, నిజంగానే వినిపిస్తలే.
ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళేసి వస్తా.
సరే, నైట్ ఏం చేయమంటావు?
ఏమైనా చేయగాని ఫోన్ మాత్రం చేయకు.
నువ్వు ప్రపంచం అంతా ఎతికినా నాలాంటిది దొరకదు నీకు.
నాకేమైనా పిచ్చి అనుకుంటున్నావా? ఇంకో దాన్ని కూడా నీలాంటి దాన్ని ఎత్తుక్కుంటానా?
మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా డాడీ, మా మమ్మీ, మా అన్న, వైఫ్, పిల్లలు.
మీ అన్న ఏం చేస్తాడు?
మా అన్న సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. అన్నకు సంబంధాలు చూస్తున్నాం.
అచ్చా.
సరే, ఐస్ క్రీమ్ తింటావా? సరే, తీసుకొస్తా.
అరే ఓ హౌలే,
మంచి ఆటగాళ్ళ.
పోతే ఉండ పోతే పోతా.
రే ఏమైందిరా? అరే ఏమైందిరా? తలుపుది తలుపుది, రే తలుపుది.
లవర్ నన్ను ఇడిసెట్టింది, నేను పోతే.
రే నా మాటినరా, ఒకసారి తలుపుది.
ఏ నైనా ఓలు చెప్పినా నేను పోతే.
రే అది కొత్త సారి, మొన్న దసరాకు 3000 పెట్టి కొనుక్కున్నా, షెల్ఫ్లో పాత సాడినా తెచ్చుకపో.
मैम एक बार सपोर्ट कर दोगे?
నా కొడుకులిద్దరూ ఏం చేస్తున్నారు? రే నానా, చదువుకుంటున్నావా?
అవునానా, రేపు ఎగ్జామ్ ఉంది, అందుకే చదువుకుంటున్నా.
సరే చదువుకో.
సరే నానా.
పెద్దోడు ఎంత కష్టపడుతున్నాడు అంటే చిన్నోడు ఇంకా తెలివైనడు, వాడెంత కష్టపడుతున్నాడు.
హలో గూగుల్, సన్నీ లియోన్ వేడి వేడి వీడియోలు.
తింటావా పార్సిల్ చేపించానా? తింటావా పార్సిల్ చేపించానా?
ఏవండి, మొన్న మీ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు తినేకి ఏం తీసుకుని వచ్చారు?
చికెన్.
మా అమ్మ వాళ్ళు వస్తున్నారు, మటన్ తీసుకుని రండి.
సరే.
మొన్న మీ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఎవరు పికప్ చేసుకున్నారు?
నేనే స్టేషన్ కార్ పంపించా.
మరి
ఫ్లైట్ పంపించిన.
అవసరం లేదు, మీరే వెళ్ళి పికప్ చేసుకోండి రండి. మొన్న మీ చెల్లి వచ్చినప్పుడు ఏమి ఇచ్చి పంపించారు?
అది శారీ పెట్టి ఒక 2000 క్యాష్ ఇచ్చా.
అయితే రేపు మా చెల్లి వస్తుంది, శారీ ఇచ్చి 5000 క్యాష్ పంపించాను.
అదంతా ఓకే, కానీ మొన్న మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఒక 50,000 క్యాష్ ఇచ్చారు. ఈసారి మీ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు 1 లక్ష రూపాయలు పట్టరామని.
చీర జాకెట్ ఏమన్నా వేసుకుంటావా? అవి కూడా.
అమ్మా, ఈ అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్, బాగుందా?
బాగుందిరా అమ్మాయి. ఎప్పుడు తీసుకొస్తున్నావు ఇంటికి?
అమ్మా నేను సరుకులు తెద్దామని కొడు దగ్గరికి వెళ్తున్నానని చెప్తున్నాను.
అమ్మా, పార్టీకి వెళ్తున్నాను, ప్యాంట్ బాగుందా?
లూజుకుందమ్మా, ఇంకోటి వేసుకో అమ్మా.
ఇదే అమ్మా ఫ్యాషన్, లూజ్ గా ఉండడమే.
అయితే లంగా వేసుకెళ్ళిపోరా, అయితే లంగా వేసుకెళ్ళిపోరా.
వేస్ట్ అబ్బాయిలు అందరూ సౌత్ కొరియాలోనే బాగుంటారు.
కానీ సౌత్ కొరియాలో అమ్మాయిలు నీకంటే చాలా బాగుంటారు. అక్కడికి పోతే నిన్ను ఎవ్వరు దేకడు.
ఇక్కడే ఎవడో దేకడు, మళ్ళీ సౌత్ కొరియాలోనంట.
సౌత్ కొరియాలోనే బాగుంటారు. సౌత్
టాక్సిక్ గర్ల్స్ ఎలా ఉంటారు?
వాట్సాప్ లో ఆన్లైన్ లోనే ఉంటారు. ఒకరు కాకపోతే ఇంకొకరితో చాటింగ్ చేస్తారు, ఒకరిని మెయింటైన్ చేస్తూ ఇంకొకరితో తిరుగుతారు, ఒకరికి తెలియకుండా అలా చేస్తారు.
తెలియదు, అదే మ్యాజిక్.
తెలియకుండా చేస్తారు, వాళ్ళ టాలెంట్ అలాంటిది.
జీవితాన్ని నాశనం చేస్తారు.
అంక నాగించ.
అందరూ వేరు, నేను వేరు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఎవడా గొట్టంగడు?
మా అన్నయ్య.
బాయ్ ఫ్రెండా?
ఫ్రెండ్.
మరి నేనెవరినే?
మా అన్నయ్య. నేను ఇప్పుడే మాట్లాడేసి.
నీకు ఎంతమంది అన్నాలేంటి?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అందరూ వేరు, నేను వేరు.
ఇప్పుడు అనండి.
అందరూ వేరు, నేను వేరు.
ఏ అనరే, నోరు పడిపోయిందా?
మీరు రోజు స్కూల్ పోతురా? ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా? తెలుగా. ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పాలి. ఇప్పుడు కోడి ఉంది కదా, కోడిని ఇంగ్లీష్ ఏమంటారు? కుక్కని ఇంగ్లీష్ ఏమంటారు?